ఆలయ విస్తార పనులు అడ్డుకుంటున్నారని ఒక బయట వస్తుంది. ఎందుకు ఈ బంద్ నిర్వహిస్తున్నారు?
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి మరి రాజన్న ఆలయం, మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలయ విస్తరణ పేరిట మరి జూన్ 15 నుంచి దర్శనాలు బంద్ చేసుకుంటూ ఆలయం డెవలప్మెంట్ చేస్తామని చెప్పి వారు తెలపడం జరిగింది. మరి దీనికి నిరసనగా మా vemulawada పట్టణ ప్రజానీకం, vemulawada పట్టణ ప్రముఖులు, మరి రాజకీయ పార్టీలు ఒక అఖిలపక్షంగా ఏర్పడి మరి ఒక కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది. రాజన్న ఆలయ పరిరక్షణ సమితి పేరు మీద ఒక కార్యాచరణ పెట్టుకొని మరి రాజన్న ఆలయంలో రాజన్న భక్తులకు దర్శనం ఇచ్చుకుంటూ అభివృద్ధి చేయాలని చెప్పి మా ముఖ్యమైన నినాదం. మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మశాఖ వారు అభివృద్ధి చేస్తా అంటుర్రు, మేము అభివృద్ధిని స్వాగతిస్తున్నాం. కానీ మరి ఎన్ని నిధులు వచ్చాయని చెప్పి వారిని మేము అడిగిన క్రమంలో మరి బడ్జెట్ నుంచి దాదాపు 150 కోట్లు అని చెప్పి అంటుర్రు, మంజూరు ఇచ్చినామంటారు. కానీ ఒక్క రూపాయి కూడా మరి వారి వరకు దేవస్థానం అకౌంట్లో పడలేదు. మరి అదేవిధంగా మరి నిన్నటి రోజు మొన్నటి రోజు కూడా మరి ఎఫ్డీలు ఉపయోగించుకొని మరి డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి తెలియడం జరిగింది. మరి నిన్నటి రోజు ఆలయ అధికారి వినోద్ రెడ్డి గారు మరి ఒక స్పష్టత ఇస్తూ మరి ఎఫ్డీలను ముట్టుకోము, మేము దేవస్థానం నిధులు నేరుగా వచ్చిన వాటితోటే డెవలప్మెంట్ చేస్తాను, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆలయ ప్రతిష్టత, ఆలయ యొక్క పౌరాణిక చరిత్ర, మరి రాజన్న ఆలయం దాదాపు కొన్ని వందల వేల చరిత్ర నుంచి ఉన్న ఆలయాన్ని మరి వల్ల ఇక్కడ కోటిలింగాలు కావచ్చు, మరి నాగిరెడ్డి మండపం కావచ్చు, కాలభైరవ విగ్రహం కావచ్చు, ఆంజనేయుల విగ్రహం కావచ్చు, ఇలా వివిధ రకాల రూపాల విగ్రహాలు ఉన్నాయి. వాటి అన్నిటి కూడా తీసివేసి మరి ఆ స్థలంలో విస్తీర్ణ కార్యక్రమం చేస్తా అని చెప్పారు. మరి ఆలయ ప్రాకారణ విస్తీర్ణం చేసే క్రమంలో మరి వల్ల మీరు ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ మరి దర్శనాలు చేయాలని చెప్పి చెప్తున్నాం. మరి అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మరి ఇక్కడ నుండి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే కావచ్చు, ఈ రోజు వరకు కూడా అఖిల పక్ష సమావేశం జరపలేదు. మరి వల్ల మేము ఏకపక్ష ధోరణితో పోవద్దు, మేము మనందరం కలిసికట్టుగా రాజన్న గుడికి మేము మీ వంతుగా మా వంతుగా మీ అభివృద్ధిలో భాగస్వామ్యం చెప్పి అంటున్నాం. కొంతమంది నిన్న రోజున మరి కాంగ్రెస్ నాయకులు అంటారు, మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు అభివృద్ధి వ్యతిరేకులు అంటారు. మేము ఇవాళ వారికి సవాలు విసురుతున్నాం. చీము రెత్తురున్న vemulawada పట్టణ పౌరులు మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము అభివృద్ధిలో భాగస్వామ్యం. రాజన్న ఆలయ యొక్క పవిత్రత కాపాడుకుంటూ అభివృద్ధి చేయమని చెప్తున్నాం, అంతేగాని అభివృద్ధి చేయొద్దని చెప్పి మేము ఏ దశలో కూడా అంటున్నాం. మరి గతంలో మరి 10 ఏళ్ళు ప్రభుత్వం ఉంది, మీరు ఏం చేశారని చెప్పి వారు మమ్మల్ని నిందించడం జరుగుతుంది. ఎస్, ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నా మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 33 ఎకరాలను ఇక్కడ పూడ్చి మరి 33 ఎకరాలు చెరువుకు కలపడం జరిగింది. ఆ 33 ఎకరాల వాల్యూ ఇలా మార్కెట్లో దాదాపు 330 కోట్ల ఆస్తి, అంటే దాదాపు ఒక ఎకరానికి 10 కోట్ల డిమాండ్ ఉంది. ఇవాళ మేము గొప్ప చెప్తున్నాం, మరి బడ్జెట్లో 100 కోట్లు పెట్టాలంటున్నాం. ఇలా బడ్జెట్లో పెట్టకుండా ఇక్కడ ఒక 400 కోట్ల ఆదాయం ఇక్కడ కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణంలో బైపాస్ రోడ్లే కావచ్చు, ప్రధానమైన రోడ్లే కావచ్చు, మరి జంక్షన్లే కావచ్చు, మరి అలా ఎన్నో రకాల ఫండ్స్ తీసుకొచ్చి ఒక పద్ధతి ప్రకారం ఒక పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, రాజన్న భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఆ రోజు నివేదిక తయారు జరిగింది. మరి వల్ల మీరు ఒక నివేదిక కూడా లేదు, ఒక డిపిఆర్ ప్రాజెక్టు కూడా లేదు, ఇవాళ మీరు అంచనా వ్యయం కూడా లేదు. మరి ఇవాళ ఆదాయ వాళ్ళ శాఖాధికారులతో ఇలా స్పెషల్ మీటింగ్ పెట్టుకుంటా మీ ఇచ్చి మీరు వేస్తున్నారు, కానీ మరి పట్టణ ప్రజలు కలుపుకపోవడం లేదు. మరి అలా భీమన్న ఆలయంలో పూజలు చేసి అక్కడే దర్శనమిస్తా అంటారు. మరి రాజన్నకు భీమన్నకు తేడా లేదా? మరి రాజన్న ఆలయం యొక్క విశేషను మీరు ఎన్ని రోజులు ఇట్లా మరుణ పడేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే మా పట్టణ ప్రజలు కూడా అయోమయానికి గురవుతున్నాం. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి తిట్టతెలం చేయాలని చెప్పి చెప్తుంది. మరి దీని అంతటికీ ఒక కార్యాచరణ పెట్టుకొని మా పార్టీలకు అతీతంగా మరి నిన్నటి రోజున మొన్నటి రోజున మేము పిలుపుడం జరిగింది. మా పిలుపుకు మరి వ్యాపార వర్గాలు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా 100కు 100% కూడా ఇలా బంధు సక్సెస్ అవ్వడం జరిగింది. మరి నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు కొంతమంది మరి మేము షాపు యజమానులకు పోయి స్వచ్ఛందంగా బంద్ చేయరు, ఇది ఒక అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మీరు అభివృద్ధికి మేము అభివృద్ధిలో మీ వెంట ఉంటాం, కానీ దర్శనాలు చేసుకుంటూ మరి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి చట్టతలం చేసిన తర్వాత చేయమని చెప్పి చెప్తున్నాం. మేము అడిగితే తప్ప మీరు అభివృద్ధి నిరోధకులు అంటుర్రు. మరి ఇలా అభివృద్ధి నిరోధకులమైతే ఇలా ఇంతమంది వ్యాపార వర్గాలు ఏ విధంగా అభివృద్ధికి సహకరించి మరి బంద్ చేయడం జరుగుతుంది అని చెప్పి వారిని తెలియజేయడం.
ఒకటి చెప్పండి సార్, అంటే కొన్ని ప్రాక్టికల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. టెంపుల్ డెవలప్మెంట్ జరగంగా, కన్స్ట్రక్షన్ జరగంగా దర్శనాలు సాధ్యం అవుతాయి అని మీరు అనుకుంటున్నారా?
మేము దర్శనాలు సాధ్యాసాధ్యాల మీద అందుకనే అఖిలపక్ష కమిటీ మీటింగ్ పెట్టి మరి ఏ విధంగా చేస్తాం, డిపిఆర్ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంది, దాని అంచనా వ్యయం ఎంత, ఎన్ని సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తారు, మరి గుడి ఇలా స్టార్ట్ చేస్తే మరి 2-3 సంవత్సరాల వరకు బంద్ చేస్తే మరి ఇక్కడ ఉన్న వ్యాపార వర్గాలు కావచ్చు, మరి ఆలయ ప్రతిష్టత కావచ్చు, ఏ విధంగా అయితే అని చెప్పి భయం అవుతున్నాం. అంతే మేము ఒకవైపు అంటే సాధ్యమైనంత వరకు అభిషేకాలు, అన్నపూజలు అవన్నీ బంద్ చేసుకుంటూ ఓన్లీ స్పర్శ దర్శనమే, స్పర్శ దర్శనం బంద్ చేసుకుంటూ ఓన్లీ దూరంగా దర్శనం పెట్టాలని చెప్పి మేము వారికి విన్నపం చేస్తున్నాం.